క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో ప్రభువైన యేసునొద్దకు మీరు ఎవరిని తీసుకువస్తున్నారు? యోహాను సువార్త 1వ అధ్యాయము 40-41 వచనాలలో యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన ఆంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి, మేము మెస్సయ్యను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. మెస్సయ్య అను మాటకు అభిషిక్తుడని అర్థము. క్రీస్తు రాజ్యములోకి రావాలంటే మీరు వెళ్ళి వారిని సంప్రదించాల్సిన వ్యక్తులు ఉన్నారు. కొంతమంది వ్యక్తులు దూరము నుండి మిమ్మల్ని మెచ్చుకునేవారు మీ నుండి వినాలని మాత్రమే కోరుకుంటారు. వారు తమకు తాముగా వచ్చేవారు కాదు. పరిశుద్ధాత్మ వాళ్ళను మీ దగ్గరికి పంపుతున్నాడు. మీరు ఆ కారణముతోనే అక్కడ ఉన్నారు. కాబట్టి ఇతరులకు క్రీస్తు వద్దకు తీసుకురావడానికి మీరు దేవుని కృపను సద్వినియోగం చేసుకోవాలి. సత్యాన్ని కనుగొన్న తర్వాత ఆంద్రేయ అక్కడితో ఆగకుండా తన సహోదరుడైన సీమోను దగ్గరకు వెళ్ళి యేసుక్రీస్తు దగ్గరకు ఎలా తీసుకువచ్చాడో ప్రారంభ వచనము చూపిస్తుంది. ఈరోజు మీరు యేసు దగ్గరకు ఎవరిని తీసుకువస్తున్నారు? మీరు పనిచేసే స్థలాన్ని, మీ కుటుంబాన్ని చూడండి, మీ వాతావరణాన్ని చూడండి. ఎందుకంటే దేవుడు వారిని మీ దగ్గరకు తీసుకురావడానికి రూపొందించిన వ్యక్తులై మీరు ఉన్నారు. యోహాను సువార్త 1వ అధ్యాయము 42వ వచనంలో అతడు యేసు నొద్దకు అతని తోడుకొని వచ్చెను. యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడు అయిన సీమోనువు, నీవు కేఫా అనబడుదు అని చెప్పెను. కేఫా అను మాటకు రాయి అని అర్థము. ఆంద్రేయ తన సహోదరుడైన సీమోనును యేసునొద్దకు తోడుకొని వచ్చెను. మీరు ఎవరినైనా యేసునొద్దకు తెచ్చినప్పుడు అది ఒకడు పొందగల అత్యంత అద్భుతమైన అనుభవము. అతని జీవితము మరలా ఎప్పటికీ అలాగే ఉండదు. మీరు ఈరోజు ప్రాణముతో ఉన్నారు, ఎందుకంటే మీరు ఆత్మలను క్రీస్తు రాజ్యంలోకి తీసుకువచ్చుటకు. మీరు సువార్త ప్రకటించడానికి కారణము చాలామంది రక్షింపబడాలి. సమయం ఉంది కాబట్టి మీరు ఇప్పుడే దాన్ని చేయాలి. అది మీ బాధ్యత మరియు మీ కర్తవ్యము. మీరు బ్రతికి ఉండడానికి వేరే కారణం లేదు. స్వార్థపరులుగా ఉండకండి. నా ప్రియమైన వారలారా, మీరు స్వార్థపరులు కారు, ఎందుకంటే మీరు ప్రేమ నుండి జన్మించారు. దేవుని ప్రేమ అనేకులను ఆయన రాజ్యంలోకి తీసుకురావడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది.
మీ ద్వారా చాలామంది క్రీస్తు వద్దకు రావాలి. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియమైన తండ్రి, క్రీస్తు సువార్త నాలో ఎల్లప్పుడూ పనిచేస్తుంది. అది నా నోటిలో ఉండే దేవుని శక్తి మరియు నేను సువార్తను నా ప్రపంచానికి ప్రకటిస్తున్నాను. యేసు క్రీస్తు నామములో నేను చాలామందిని రక్షణలోకి తీసుకువస్తున్నాను. ఆమేన్.